అసలే చుట్టుముట్టు చాలా మంది దొంగలు మోపైర్రు. చేతుల పైసలున్నప్పుడు ఎంత పైలం ఉండాలి, ఏం కథ? ఏహే, మన దగ్గర పైసలుంటే లాకర్లు ఉన్నట్టే, ఎవడు తీస్తాడు తీ, ఎవడు కొట్టేస్తాడు అనే ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఉంటారు కొంతమంది. దొంగలు ఫోన్ సిగ్నల్ లెక్క మన చుట్టే ఉంటున్నారు. ఎప్పుడు కాంది ఇప్పుడే ఎందుకు అవుతుంది అని కూడా అనుకోవద్దు, ఎందుకంటే ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవ్వరికి తెలియదు కాబట్టి.
ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా దొంగలు ఉపాధికి కరువు లేకుండా చూసుకుంటున్నారు చూడురి. బ్యాంకుల పైసలు డ్రా చేసుకుని బండ్లే పెట్టి టిఫిన్ చేద్దామని హోటల్ కాడ పార్కింగ్ పెట్టి కడుపు నిండా టిఫిన్ తిని ఛాయ్ తాగొచ్చే లోపట బండి ట్యాంకు కవర్లో పెట్టిన 2 లక్షలను లటుక్కనొచ్చి కోతి కొబ్బరి షిప్ ఎత్తుకపోయినట్టు ఎట్లు ఎత్తుకపోయిండో సుడురికి బద్మాషోడు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం కాడైంది కథ. ఉంగరాల సీను అనేటైనా బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి 2 లక్షలు ఇడిపించుకున్నాడు. ఇక వాటిని కవర్లో పెట్టుకుని బయటకు వచ్చిండు. పాడైపోని జేబులో పెట్టుకుని అయిపోవు, మనమే 6 అడుగుల బుల్లెట్, మన బుల్లెట్ బండ్లకి వెళ్ళి పైసలు ఎవడు తీస్తాడని అనుకున్నాడో ఏందో గానీ బండి ట్యాంక్ కవర్లో పైసలు దాచిండు. మరి అట్లా దాచుకున్నాడు చక్కగా ఇంటికి పోయినా మంచిగుండు. ఇక బ్యాంకులకు వచ్చేది పైసలు వేసేటోళ్ళు తీసేటోళ్ళే కాదు, ఎవరెవరు పైసలు ఇడిపించుకొని పోతున్నారు, ఎవరెవరు పైసలు పట్టుకొస్తున్నారు అనే చూసే దొంగలు కూడా ఉంటారు కదా. ఇక ఈ దొంగల ముఠ ఉంగరాల సీనన్నను ఫాలో అయింది. ఏడావుతాడా అని చూసింది. టిఫిన్ సెంటర్ కాడ బండి ఆపంగానే లడ్డూ కావాలని ఆయన అన్నంత సంబరపడ్డరు. ఇక ఆయన లోపడికి పోవుడు ఆలస్యం, టోపీ పెట్టుకున్న ఈ దొంగ బద్మాషోడు వచ్చిండు. పైసలు తీసుకొని గబగబా నడుచుకుంటూ ఆడికి వెళ్ళి వెళ్ళిపోయిండు. ఇక బండి ఆయనకు టోపీ మంచిగా పెట్టిపోయిండు. తీరువాటంగా బేవ్ అని ఇక టిఫిన్ తినొచ్చి బండిలో పెట్టిన పైసలు చూసుకుంటే పైసలు కనవాలే. మొత్తుకుంటూ ఇక పోలీస్ స్టేషన్ కురికిండు. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకొని సీసీటీవీలో వీడియోలు చూస్తే దొంగని భాగవతం ఎరుకైంది. చేతిలో పైసలు ఉన్నప్పుడు బండ్లాపి బాత్కానీలు కొట్టకపోవడే మంచిది. చూస్తున్నారు కదా. ఇక నరసాపురం కాడ కథ ఇట్లున్నదా? అల్లూరు జిల్లా అరకులోయలున్న సర్కారు దవాఖానలో ఈ దొంగ బద్మాషు నేషన్ చూడురి ఎట్లున్నదో. అర్ధరాత్రి అందరూ అన్నాక సర్కారు దవాఖానలో జొర్రిండు. పేషెంట్లు వాళ్ళ ఎంబడి ఉన్నోళ్ళు పండుకున్న టైంలో వాడంతా మురక చూసే కుక్క తిరిగినట్టు తిరిగిండిగా. బెడ్ల మీద పెట్టుకుని వండుకున్న సెల్ ఫోన్లను కొట్టేసిండు, చక్కగా వెళ్ళిపోయిండు. చూస్తురు కదా దొంగ బద్మాషోలు ఎట్లా తిరుగుతున్నారో పైలమిగా.